Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో జూలై నెలలో ఇరవై నాలుగవ తేదీ రెండు వేల ఇరవై రెండు సంవత్సరం జరుగుతున్నటువంటి ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు మీరైతే ఈ వారము మరి ఇక్కడ మనకు దేశీయ సీమ ఎద్దులు ఏరియా అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి ఇక్కడ దేశీయ సీమ ఎద్దులు కానీ, మంచి సైజు ఒంగోలు కానీ, కిలారి కానీ జాతులకు సంబంధించిన అన్ని రకాల జాతుల పశువులు అయితే ఈ వారం రావడం జరుగుతుంది. మరి మీకు ఏమైనా కావాలనుకుంటే డీటెయిల్స్తో సహా ఈ వీడియోలో అయితే మీకు అందజేయడానికి నేను ప్రయత్నిస్తాను. మరి ఇంట్రెస్ట్ వారు వారి ఫోన్ నెంబర్తో సహా ఉంటాయి. మరి మీకు నచ్చినట్లయితే వారికి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి మనం మొదటగా ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకి మంచి సైజులో బిగ్ సైజ్ దేశీయ సీమ బుల్స్ అని చెప్పుకోవచ్చు మనకు కనిపిస్తున్నాయి. మన ఇస్మాయిల్ అయిన కందన నుంచి పట్టుకురావడం జరిగింది. మరి వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తారు నేరుగా మనం అన్న మాటలతో మనం తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, అలాగే ఫ్రెండ్స్ అలాగే వీటి వెనక భాగాలు అయితే చూస్తున్నారు. మొదటిగా ఈ విధంగా ఉన్నాయి కదా. మరి చూద్దాం వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు. ఏం చెప్తున్నా కార్ రేటు?
ఒకటి యాభై.
ఫ్రెండ్స్, మీరు ప్రైస్ వచ్చేసి వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష యాభై వేలు అని చెప్తున్నారు. మరి మలపలు అప్పలు అన్నేసానే మలపలతో ఉన్నాయి.
కడమలుపు.
మరి ఎక్కడి నుంచి వచ్చారంటే కందనాతి కదా, కందనాతి గ్రామం, ఏమ్మిగనూరు, కర్నూలు జిల్లా.
కందనాథ్.
మరి ఎక్కడ చేత పట్టుకొచ్చినావా? ఒకటేనా ఇంకేమైనా పట్టుకొచ్చినావా?
ఇంకో ఒక జతే.
ఈ ఒక్క చేత. మరి గెలాలు బాబోతాయా?
నిన్న ఆదంలో అమ్ముతుంది కదా రెండు జతలు.
గెలాలు బాబోతాయా?
బాగోతాయి.
ఇస్తావా గ్యారంటీ?
గెలుపు కట్టినాకే డబ్బులు.
అంతే అండి ఫ్రెండ్స్. మరి చూశారు కదా, మరి చేద్దాం పనులు కాను
ఒకళ్ళు నమ్ముకుని మంచితో ఇరవై వేలు ఈ పది తెచ్చింది.
అంతే అండి ఫ్రెండ్స్. మరి అన్న మాటలు అయితే విన్నారు కదా. మరి చేద్దాం పనులు చూసినాక కూడా డబ్బులు చెల్లించమన్నారు. ఇంట్రెస్ట్ వారి కోసం వారి నెంబర్ కూడా మనం సేకరిద్దాం. మీ నెంబర్ చెప్పిన seven double nine five two one seven double four two.
Seven double nine five two one seven double four two.
ఏమైనా తగ్గ అవసరం ఉండదా? యాభైలా అడగొచ్చు, బేరం ఉంటుంది.
అడగచ్చు.
రైట్, మీ పర్సన్ కాంటాక్ట్ చేయండి. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు దేశపు చేతి ఎద్దుల రేట్లు మరి కనిపిస్తున్నాయి మీకు. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకి మంచి కలర్తో ఉన్నటువంటి ఇవి కూడా దేశీయ మధ్యలో ఏం చెప్తా తమ్ముడు రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్, మీరు ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలు అని చెప్తున్నారు. మరి కనిపిస్తున్న ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మలుపులు అప్పలు అన్నేసి ఉన్నాయి, మలుపులతో ఉన్నాయి.
మలపురం మలపురం
బాబు గిలాలో కట్టింటివే.
అటు
ఫ్రెండ్స్, మరి చూసారు కదా, సీత పనులు మంచిగా చేసామని చెప్తున్నాడు.
ఇప్పుడు అట్టుంటే
మరి ఇట్లా ఇట్లా పోయేది, ఇది ఎడమ అది కుడి. రైట్. మరి ఏం బెదిరిస్తాయా?
ఏమన్నాను
ఏమనవు. ఫ్రెండ్స్, మీరు చూసారు కదా. మరి వీరి లొకేషన్ వచ్చేసి నాగలాపురం గ్రామం, ఏమ్మిగనూరు, కర్నూలు జిల్లా. అలాగే వీటి కలవగలు అయితే చూస్తున్నారు. నీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. రైట్. ఒకటి ఇరవై అంటే పది పైననే లోపల పడచ్చు, పైనే పది పైనే.
పైనే.
ఈ నెంబర్ చెప్పు నీది.
ఎవరు లేను.
ఉండు. ఫ్రెండ్స్, మరి రాజ్యతో పాటు మరి వెంకటేష్ విజేత కూడా మరి ఇప్పుడు దేశీయ మధ్యలో కనిపిస్తున్నాయి మీకు ఈ వీడియోలో. మరి వీటి రేట్ చూద్దాం ఏ విధంగా చెప్తున్నారు.
రెండే కదా
మూడు జతలు అవుతున్నాయి.
దేశం ఎద్దులా పెద్ద ఎద్దులా? ఫ్రెండ్స్ మరి ఈ రెండు జతలతో పాటు అక్కడ కనిపిస్తున్నటువంటి మంచి సైజు గల దిట్టంగా ఉన్న దేశీయ సీమ ఎద్దులు కూడా అనువైనట్ట. మరి వాటిని కాంటాక్ట్ చేద్దాము. మొదటిగా వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. ఇవేం చెప్తున్నారు రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వీటి రేట్ వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. బాబా తన ఇవి గెలాల
బాగుపోతాం. ఆర్ఆర్ బళ్ళు.
ఆర్ఆర్ బాల్తో. ఫ్రెండ్స్ మరి కేవలం ఆరు పళ్ళతో ఉన్నాయని చెప్తున్నారు. మరి అలాగే వీటి కలబగలు గురించి చూస్తున్నారు. రైట్ ఫ్రెండ్స్ మరి ఈ దూడలు ఈ రెండు జతలపై ఇంట్రెస్ట్ పర్సన్స్ అన్న మీ నెంబర్ చెప్పండి.
ఎనభై ఒకటి సున్నా ఆరు పదకొండు పదకొండు యాభై ఏడు.
ఎనభై ఒకటి సున్నా ఆరు పదకొండు మళ్ళీ పదకొండు యాభై ఏడు. ఫ్రెండ్స్ మరి రెండు జతలు ఏదైతుందో అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మీ పేరున?
గోవిందు.
గోవింద్. రైట్ ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజ్ గల దిట్టమైన దేశీయ సేద్యపు సీమ ఎద్దులను అయితే మీరు ఈ వీడియోలో చూస్తున్నారు. మరి వీటి రేట్ చూద్దాం ఏ విధంగా చెప్తున్నారు. ఎంత కర్రీ రేటు?
ఒకటి పది చెప్పు.
ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలుగా అని చెప్తున్నారు. మరి లొకేషన్ ఎక్కడ మీ ఊరు? సన్ నల్లపురమా?
నాగలాపురం సంతనాలు.
నాగలాపురం గ్రామం, ఇవన్నీ కర్నూలు జిల్లా. మీ పేరున?
రాముడు.
రాముడు. పళ్ళ మలుపులా నేషన్ కడల మలుపులతోనే.
కడాలు మలుపులు బావతమ్మా కట్టే తప్పించేది మాకు చూసినా చెప్పేది.
బాబోదానా సిద్ధం పండ్ల కట్టింటివే? అవునా అవునా ఫ్రెండ్స్ మరి చూసారు కదా, సేద్యం పండ్లు కూడా మంచి చేసి చెప్తున్నాడు.
ఎవరు భరోసా,
గెలిం భరోసా కూడా ఇస్తుంటున్నాడు. ఈ విధంగా ఉన్నాయి ఇద్దరు. ఏం బెదిరిస్తాయా? ఏం లేదు కదా.
ఎవరు పిల్లలంగానే
రైట్. అలాగే వీటి కలబాగాలు అయితే చూస్తున్నారు. మరి
గ్యారెంటీ వాళ్ళు ఎదురు కట్టినాకే కట్టినాకే డబ్బులు
ఫ్రెండ్స్ మరి చూసారు కదా, సేద్యం పండ్లు వీటి పనితనం చూసినాక డబ్బులు చెల్లించమన్నారు.
డబ్బులు
మరి ఒకటి పది అంటే కదా రేటు, ఒకటి పైనే కదా.
ఒకటి ఒకటి పైన అయితే
రైట్. మీ నెంబర్ చెప్పను.
అడుగు. ఎనభై మూడు సున్నా తొమ్మిది పదకొండు ఎనభై తొమ్మిది పద్దెనిమిది.
ఎనభై మూడు సున్నా తొమ్మిది పదకొండు ఎనభై తొమ్మిది లాస్ట్ పద్దెనిమిది. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనుక భాగాలు అయితే మీరు చూస్తున్నారు కడబల్లో. ఫ్రెండ్స్ అలాగే మరి ఇక్కడ కూడా సేద్యపు ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి కడబలతో ఉన్నాయట. మరి వీటి రేట్ చూద్దాం ఏం చెప్తున్నారు. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ముప్పై.
ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలకి అని చెప్తున్నారు. మరి మంచి దిట్టంగా ఉన్నాయి. మరి బాబా గెలాలో?
బాగుతాయి.
ఫ్రెండ్స్ మీరు చూసారు కదా, సేద్యం పనులకు మంచి గ్యారెంటీ ఇచ్చారు. మరి ఈ విధంగా ఉన్నాయి. మరి ఎక్కడ నా లొకేషన్ ఏ ఊరంటివి?
నాలుగు.
నాగలాపురం కదా. ఏం బెదిరించేది ఏం లేదు కదా? బెదిరించేది ఏం లేదు కదా.
ఏ ఏం లేదని
మరి ఆడికి ఇచ్చాను ఒకటి ముప్పై అంటే ఒకటి పది పదహైదు అటు ఇటు ఇరవై లోపల.
పదహైదు
ఇన్న మీ నెంబర్ చెప్పు.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు ముప్పై ఒకటి.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు ముప్పై ఒకటి. మీ పేరున?
పరశురాముడు.
పరశురాములు. రైట్ ఫ్రెండ్స్ అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. మరి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పైన వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తామని చెప్పారు. రైట్ అవునవును. ఫ్రెండ్స్ ఏం భలే అల్లరి చేస్తావి ఇవి. పెద్ద మనిషివేనా మీవేనా తాత? ఏం చెప్తుంది కరెక్ట్?
ఒకటి ఇరవై.
ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి కిలారి దేశీయ సిమ్ మిక్సింగ్ అన్నటువంటి ఎద్దులైతే మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి ప్రైస్ వచ్చేసి వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలుగా అని చెప్తున్నారు. పళ్ళు అన్నేసావునా బాబా?
అన్నేసి గెలలు ఫుల్ బరాస్.
దగ్గరలో భరోసా ఇస్తావా? ఫ్రెండ్స్ మరి చూశారు కదా, సేద్యం పళ్ళు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నాడు. మరి మీ పేరు కదా? మీ పేరు హనుమన్న.
అనమన్న రైతు, మసీదుపురం.
రైతుల వ్యాపారమా? రైతులనే. ఎక్కడి నుంచి వచ్చారు? మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఏమైనా బెదిరిస్తాయా?
ఏం పొడవు తన్నవు.
అవునా? ఫ్రెండ్స్ మరి చూసారు కదా, ఈ విధంగా ఉన్నాయి. దిట్టమైన ఎద్దులు అని చెప్పుకోవచ్చు. అలాగే వీటి కలవగలే చూస్తున్నారు. మరి ఫ్రెండ్స్ మరి వీటి బేరం అయితే జరుగుతున్నట్టు ఉంది. మరి చూస్తున్నారు వీళ్ళందరూ అయితే. మనమేనా ఏ ఎద్దు రేటు?
ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అని చెప్తున్నారు వీటి రేట్ అయితే. మరి పళ్ళు అన్నేసావు కదా?
ఆరారు మరి
అయ్యి ఆరారా? ఫ్రెండ్స్ మరి ఆరు పళ్ళతోనని చెప్తున్నారు. బాబా దగ్గర అలాగే వీటి కలవగలు చూస్తున్నారు.
గెలాలు బాగోతాయి.
ఏమైనా తెరిస్తాయా?
ఏమను ఆడలేమనవు.
ఏమన్నా రైట్. ఎంత రేటు? ఒకటి ఇరవై.
ఇరవై
పది పైన లోపల లోపల ఏమైనా వచ్చినా?
పది పైన.
పది పైన. ఈ నెంబర్ చెప్పు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు. ఫస్ట్ మీరు కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి కదా, మరి ఈ విధంగా కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి కిలార్ బుల్స్ అని చెప్పుకోవచ్చు. మంచి సైజు గల కిలార్ ఎద్దులు మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ చూద్దాం. ఈ విధంగా చెప్తున్నారు. ఏదైనా కార్ రేటు
ఒకటి ఐదు చెప్పాను.
ఫ్రెండ్స్? ఒకటి ఐదు.
ఐదు.
ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, ఒక లక్ష ఐదు ఐదు వేలుగా అని చెప్తున్నారు. మరి ఈ విధంగా ఉన్న ఎద్దులు అని చెప్పుకోవచ్చు. బాబా తన గిలాలో
ఎద్దు పుట్టిన కాడ కట్టుకునిలే.
అంటే అంటే దుడ్లు మాట మేము గెలం పని చేసినాక
ఉద్దరగాని తోలుతాం, ఉద్దరగాని తోలుతానులే, ఉద్దరగాని తోలుతా.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, సేద్యం పనులు చూసినాక కూడా డబ్బులు చెల్లించమన్నారు. మరి వీరైతే మరి ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి సేద్యం పనులకు కానీ గ్యారంటీ అన్నారు. మరి వీరి లొకేషన్ వచ్చేసి ఎవరైనా గుడికెల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
గుడికెళ్ళ
అలాగే వీటి కలబగలు అయితే చూస్తున్నారు. ఇది ఒక జత ఇంకా పట్టుకొచ్చినా ఇది ఒక జత.
ఇది వచ్చేది
మరి ఒకటి ఐదు అంటే ఒక ఐదు వేల తగ్గించే అవకాశం ఉండదా? ఒకటి లోపల ఏమైనా వచ్చినా
ఒక ఐదు వేల.
ఒక ఐదు వేలు, వన్ ల్యాక్ ఫిక్స్. ప్లస్ మరి ప్రైస్ చెప్పారు, వన్ ల్యాక్ అయితే ఖచ్చితంగా ఇచ్చేసారు, ఒక లక్ష రూపాయలకి. ఇక వీటి వెనక భాగాలు అయితే చూస్తున్నారు. మరి మరి ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వారి నెంబర్ కూడా సేకరిద్దాం ఇప్పుడు.
మీకైతే గ్యారెంటీ.
ఇన్న నెంబర్ చెప్పు నీది.
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి.
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా లాస్ట్ అరవై ఒకటి. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. రైట్ ఫ్రెండ్స్, మరి చూసారు మనకి ఇక్కడ మనకు సీమ ఎద్దుల మార్కెట్ కవరింగ్ అయితే అయింది. మరి ఏరియా మరి ఇక్కడ మనకు కనిపిస్తున్న అంటే బిగ్ సైజ్ కిలార్ బుల్స్ ఇవి కంపాడు బుడ్డన్ తాత వారు, ఇవి కంపాడు వాసులువి. మరి ఇవైతే రేట్లు ఒక లక్ష నుండి చెప్పారు. రైట్
ఏది కావాలో ఫస్ట్ టైం.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టమైన దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి చూద్దాం ఏం చెప్తున్నారు రేటు ఇవి.
తొంభై ఐదు.
ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి బాబోతానా చేద్దాం పనిలో ఈ కలబగలు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్.
బాబా
మరి ఫ్రెండ్స్ మరి వన్ ట్వంటీ జత వేసినా జత ఉన్నాయా?
జత.
జతే ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆలరి.
ఆలారివి. రైట్, నందవరం కర్నూలు జిల్లా. పళ్ళ మలపలానా?
మలపురం.
మలపలతో ఉన్నాయి. రైట్ ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఇదేనా సింగిల్ ఉందా?
సింగల్.
జత పోయిందా? ఇది పట్టుకొచ్చిన సింగిల్ పట్టుకొచ్చిన సింగిల్ పట్టుకొచ్చిన ఏ పక్క వస్తున్నా సేద్యంలో?
ఏ సింగల్ పట్టుకో.
రెండు పక్కల వస్తుంది. వ్యాపారమా రైతులనా?
రైతులు.
రైతులు. ఎక్కడి నుంచి వచ్చారు?
మాధవరం నెల్లు.
మాధవరం. ఏం చెప్తున్నారు రేటు ఉంది?
అరవై అరవై చెప్తాం.
అరవై వేలు. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు మంచి సైజులు ఉన్నటువంటి మరి దే సేద్యపు ఎద్దు రేటు వచ్చేసి సిక్స్టీ థౌసండ్ అరవై వేలు అని చెప్తున్నారు. ఎద్దైతే ఈ విధంగా ఉంది. మరి రెండు సైడ్ల వస్తుంది సేద్యం పడడంలో. మరి ఎవరికైనా జత కావాలంటే నేరుగా అన్నైతే కాంటాక్ట్ చేయండి.
ఈటీవీలా
మీ పేరున?
నర్సిరెడ్డి.
నరసింహ నర్సరెడ్డి. మరి అరవై ఐదా? అరవై ఐదా? మరి అరవై లోపల ఏమైనా వచ్చినాయి?
అరవై
అరవై లోపల యాభై పైన. మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్.
తొమ్మిది డబల్ ఐదు మూడు తొమ్మిది మూడు ఆరు తొమ్మిది ఏడు ఐదు.
తొమ్మిది డబల్ ఐదు మూడు తొమ్మిది మూడు ఆరు తొమ్మిది ఏడు ఐదు. ఏం బెదిరించేం లేదు కదా, గెలమేం గ్యారంటీ ఇస్తావు కదా?
గ్యారెంటీ.
ప్లస్ మరి చూసారు సీతంపల్లి గ్యారంటీ ఇచ్చారు. మరి వారి లొకేషన్ కూడా చెప్పారు. మరి ఎవరికైనా జత కావాలంటే నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. చూశారు కదా ఫ్రెండ్స్, మీరు ఈ వారం కూడా దేశీయ సేద్యపు దేశీయ సీమ ఎద్దులకి అయితే రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మీకు ఏ జత నచ్చినా కూడా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.